ఈరోజు sweet corn and carrot fry చేస్తున్నాను. ఇప్పుడే స్టార్ట్ చేశాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు కొంచెం వేగాక తాలింపు గింజలు, కరివేపాకు, జీడిపప్పు కొంచెం ఇవన్నీ వేసుకొని ఫ్రై చేయాలి. నూనె కాగుతుంది చూడండి. నూనె హీట్ అయిన తర్వాత వేయాలి వెల్లుల్లి. వెల్లుల్లి రబ్బలు వేస్తేనే కూర టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లి రబ్బలు వేసాను. Carrot and sweet corn fry చేస్తున్నాను ఈరోజు. వీడియో తీసి పెట్టచ్చు యూట్యూబ్లో, కానీ వీడియో అయితే తీస్తున్నాను, కానీ వాయిస్ చెప్పడం రోడ్డు పక్క ఇల్లు అయ్యేసరికి వాయిస్ చెప్పడం కుదరడం లేదు. అందుకే ఇప్పుడు లైవ్ పెట్టాను. వెల్లుల్లి వేగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. వేసేస్తున్నాను తాలింపు గింజలు. ఈ తాలింపు గింజలు కూడా కొంచెం వేగాక ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. వేసేసి కొంచెం సేపు అలా అలా తిప్పుకుంటూ ఉండాలి.
నేనైతే కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను. జీడిపప్పు కూడా వేసిన తర్వాత కొంచెం సేపు అలా అలా తిప్పుకుంటూ ఉండాలి, మాడిపోతూ ఉంటాయి. ఫ్లేమ్ కొంచెం తగ్గించుకోవాలి. జీడిపప్పు వేసిన తర్వాత మాడిపోతుంది హై ఫ్లేమ్ అయితే. అలా తగ్గించేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నేనైతే కరివేపాకు వేస్తున్నాను ఇప్పుడు. కరివేపాకు కూడా కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. వేగిపోయినాయి చూడండి, వేసేస్తున్నాను ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. ఇవి కూడా కొంచెం సేపు అలా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం మగ్గాక స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, స్వీట్ కార్న్ మామూలుగా చేత్తో అయినా ఒలుచుకోవచ్చు, లేకపోతే చాకుతో అయినా కోసుకోవచ్చు, కత్తి పెడత అయినా కోసుకుని గింజలు తీసేసుకోవచ్చు. తీసేసుకుని ఇలా కర్రీ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. క్యారెట్ ఏమో తురిమేసాను. తురిమి వేసుకుంటేనే బాగుంటుంది అన్నంలో కలుపుకోవడానికి. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేస్తాను ఇప్పుడు.
ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడే కొంచెం వేయించేసుకోవాలి. మళ్ళీ స్వీట్ కార్న్ క్యారెట్ వేసిన తర్వాత ఎక్కువ ఇంకా వేగవు. అందుకు ముందుగానే ఉల్లిపాయలు వేయించేసుకోవాలి. వేయించిన తర్వాతే వేసుకోవాలి sweet corn and carrot. Sweet corn వేసేస్తాను. వేసేస్తున్నాను స్వీట్ కార్న్ అయితే. క్యారెట్ కూడా వేసేస్తాను. సాల్ట్ కూడా వేసేస్తాను.
కొంచెం సేపు మూత పెడతాను. మూత పెడితే అలా మగ్గిపోతూ ఉంటుంది. ఒకసారి చూద్దాం. హై ఫ్లేమ్లోనే ఉంచాను. ఇప్పుడు కొంచెం సేపు అలా హై ఫ్లేమ్లోనే మగ్గనిచ్చుకోవాలి. ఇంకా కొంచెం సేపు మగ్గిన తర్వాత కారం వేసుకోవచ్చు. మగ్గిపోతుంది చూడండి.
చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ అయితే. తినడానికి కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్. కారం వేస్తున్నాను, సరిపోతుంది కారం, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసాం కదా, అందుకు కొంచెం సరిపోతుంది. కారం ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుండదు, అందుకు కారం తక్కువే వేసుకోవాలి ఇందులో. చూడండి మగ్గిపోతుంది. ఇంకా కొంచెం సేపు అయితే అయిపోతుంది. స్వీట్ కార్న్ అంటే తొందరగా మగ్గిపోతాయి కదా, క్యారెట్ కూడా మగ్గిపోతుంది, తురుము వేసాం కాబట్టి. కొంచెం సేపు మూత పెడతాను, ఒక 2 మినిట్స్. ఒకసారి చూద్దాం. లాస్ట్గా కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది, కొంచెం, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం గరం మసాలా పౌడర్.
చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోతుంది. మూత పెట్టేస్తాను, చూసేపు. చూడండి, అయిపోవచ్చేసింది. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవచ్చు. సరిపోకపోతే కొంచెం వేసుకుని మళ్ళీ అలా కలిపేసుకుంటే సెట్ అయిపోతుంది. Carrot and sweet corn fry చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడడానికి చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఒక్క నిమిషం మూత పెడతాను.
అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆపేస్తాను. Thanks for watching. ఆపేసాను, స్టవ్ ఆఫ్ చేశాను. అయిపోయింది కర్రీ.